ಈಗ ನಮಗೆ ಯಾವ್ದು ಬರ್ತದೆ ಅಂಬುದನ್ನು ಅರ್ಥ ಇರ್ಬೇಕಲ್ಲ. ಅವ್ರು ಒಳಗೊಂದಿಗೆ ಆಲೂರಿಗೆ ಹೋಗ್ರಿ ಅಂತ ಹೇಳ್ಬೇಕಪ್ಪ. ಯಾರ? ನಾಗಪ್ಪ.
కల్లుబాయి. ఇంత నాలుగేళ్ళ నుండి పింఛన్ తీసుకుంటున్నా. ఒక కన్నే పోయింది. దాదాపుగా 22 ఏళ్ళ నుండి కన్ను పోయింది. మొన్ననే జగన్ ప్రభుత్వంలో నాకు మా కౌన్సిలర్ మాధవరెడ్డి అన్న పింఛన్ చేయించాడు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి మళ్ళీ నోటీసులు ఇస్తున్నారు పింఛని. అక్కడ రావాలా, ఇక్కడ పోవాలా, హాస్పిటల్ పోవాలా, అక్కడ నుండి మరి కమిషనర్ ఆఫీస్ అంటారు, సచివాలయం అంటున్నారు. ఇట్లా చేస్తే ఎట్లా సార్? నా పేరు మణికంఠ కల్లుబాయి.
20 ఏళ్ళ నుంచి వస్తున్న సారు పింఛని అప్పుడు లేదంటున్నారు ఇప్పుడు. అంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఏమో మెట్లు బతకాల, తంతుకు నుంచి బతికేవాళ్ళు. మాకేం భూములు ఉండే, ఆస్తులు ఉండే. బీదోళ్ళనికే సార్ ఇచ్చిండ్రు. బీదోళ్ళకని తీసి పారేసేట్లు పింఛన్లు. మాకే పింఛను వేయాలి సార్, లేకుంటే ధర్నా చేస్తాం సార్ మేము.
మీ పేరు?
పేరు నమోజీ.
40. నాకు ఇంతకు 2020 నుంచి పింఛన్ వస్తుంది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన నుంచి పింఛన్ కట్ అయింది. నాకు 40% వచ్చింది సార్. ఇంతకుముందు వచ్చేది, ఇప్పుడు రావడం లేదు, కట్ చేసినారు.
చెప్పు.
నాకు న్యాయం చేయాలి సార్.